Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడు, చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే, మహాగణుడ, పరిశుద్ధుడైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈరోజు నీ యొక్క వాక్యాన్ని మేము ధ్యానించుచుండగా నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ నీ వాక్య సత్యములో నీ వెలుగులో నడిపించమని, యేసు నామంలో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించమని యేసే పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, వచ్చి చూడుడి అని ఈ మాటను మనం ధ్యానిస్తే, యేసు ప్రభువారిని యేసు ప్రభువారు ఒక వ్యక్తిని వచ్చి చూడుడి అని పిలిచారు. ఎందుకు పిలిచారంటే, యేసు ప్రభువారిని వెంబడిస్తూ ఉన్నారు. ఆయన ఎవరు అంటే యోహాను శిష్యుల్లో ఇద్దరు శిష్యులు. ఇది మనకి యోహాను సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనం నుండి మనకి కనబడుతుంది. యేసు ప్రభువారిని వెంబడిస్తున్నారు, యేసు ప్రభువారిని వారిని పిలిచారు. ఈరోజు ఇదే మాట ఒక సేవకునిగా మనల్ని మనం వెంబడిస్తే, మనం వాళ్ళని పిలిస్తే వచ్చి చూడుడి అంటే, యేసు ప్రభు ఇల్లును మన ఇల్లును మనం పక్క పక్కన పెట్టి చూస్తే ఎలా ఉంటుంది అని చూస్తే, మన ఇల్లు చాలా స్వర్గంగా కనబడుతుంది, అది ఒక ప్యాలెస్లా కనబడుతుంది, అన్ని సుఖాలు అన్ని సౌఖ్యాలు ఉంటాయి. కానీ యేసు ప్రభు ఇల్లు అసలు ఆయనకి ఇల్లే లేదు. మరి మనకి ఆయనకి తేడా ఏంటి అనేది మనం చూసినట్లయితే, ఆయన పరిపూర్ణమైన సువార్త మీద ఆయన బుర్ర పెట్టాడు. మనం ఏం చేస్తున్నామంటే మన సువార్తతో పాటుగా మన సంపాదన మీద కూడా మనం బుర్ర పెడుతూ ఉన్నాం. అది ఆయనకి మనకి మధ్య తేడా. చూడండి, ఎవరినైనా ఒక సేవకుడిని ఏదైనా మీటింగ్ పిలిస్తే ఎంత ఇస్తారు అనే ఒక లెక్క పెట్టే విధంగా ఉంటుంది ఈ రోజుల్లో. చాలామంది మనం చూస్తున్నాం, నూటికి ఇరవై శాతం మంది పరిపూర్ణమైన సేవ చేసే వాళ్ళు కనబడతారు. మిగిలిన ఎనభై శాతం కూడా చాలామంది నేను వస్తే నాకేంటి, నాకు లాభం ఏంటి అనేవాళ్లే మనం చూస్తాం. చాలా మందిలో స్వార్థము పెరిగిపోయి ఉంది. అది చిన్నోళ్ళ దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు కూడా అందరిలో సంథింగ్ ఏదైనా ఆశించే సువార్త చేస్తున్నారు. హృదయపూర్వకంగా చేసేవాళ్ళు బహు తక్కువ మంది మనకి కనబడతారు. యేసుప్రభు ఆయన సువార్తలో జరిగినటువంటి సిచ్యువేషన్ ఏంటి అంటే, యోహాను యొక్క శిష్యుల్లో ఇద్దరు ఆయన ఫాలో అవుతూ ఉంటారు. యేసుప్రభు ముందు వెళ్ళిపోతూ ఉన్నాడు అనమాట.
అయితే యేసుప్రభు వెళ్తూ వెళ్తూ సడన్గా వెనక తిరిగి చూశాడు. ఇద్దరు ఫాలో అవుతున్నారు. చూసి అడుగుతాడు, ఏంటి వెతుకుతున్నారు అని అడుగుతాడు యేసుప్రభు వారిని. అప్పుడు వాళ్ళు ఇచ్చే ఆన్సర్ ఏంటంటే, నువ్వు ఎక్కడ ఉంటున్నావో ఒకసారి చూద్దాం అనుకుంటున్నాం, ఎందుకంటే ఈయన ఎంత నీతిగా ఎంత ఇదిగా మాట్లాడుతున్నాడు, ఎంత చక్కగా బోధ చేస్తున్నాడు, ఈయన యొక్క ప్రవక్తన ఎలా ఉంటుంది, వారి యొక్క ఆలోచన అయి ఉండొచ్చు బహుశా, ఇతను ఎక్కడ నివసిస్తాడు, ఏంటి, ఏం తింటాడు, ఇవన్నీ సీక్రెట్గా తెలుసుకుందామని ఫాలో అయ్యారు. అప్పుడు యేసుప్రభు వారు ఖచ్చితంగా రండి వచ్చి చూడండి అని యేసుప్రభు వారు వారిని welcome చేశారు. Welcome చేస్తే వారు వెళ్ళారు. ఒక దినం ఆయనతో పాటు ఉన్నారు, చక్కగా గడిపారు. అప్పుడు యేసుప్రభు అయ్యే వారు ఏంటో వారికి అర్థమైంది. మరొక వ్యక్తి ఉన్నాడు. యేసు ప్రభుతో ఉంటే అన్నీ కూడా చాలా సుఖవంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, ఫుడ్ ఫుడ్ వస్తుంది, అన్నీ బాగుంటాయని ఒక శాస్త్రి యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆ అడుగుతున్నాడు. ఇది మనకి మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనంలో ఉంటుంది. నేను నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి నేను వచ్చేస్తాను ప్రభా, ఇంకా అంత కాదు ఇంత కాదు ప్రభా, నువ్వు ఎక్కడుంటే అక్కడే నేను ఉంటాను ప్రభా అన్నట్లుగా బిల్డప్ ఇచ్చాడు. అయితే యేసుప్రభు వారు రా అయితే అని పిలిచి ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఓకే నాతో పాటు నువ్వు వస్తావు. అతను ఏమనుకున్నాడంటే యేసుప్రభు దగ్గర అన్ని సుఖాలు అన్ని సౌ సౌఖ్యాలు ఉంటాయేమో అనుకున్నాడేమో బహుశా. మరి యేసుప్రభు వారు ఇచ్చిన అడ్రస్ చూసి అతడికి మతిపోయి ఉంటుంది. ఏంటి అంటే యేసుప్రభు వారు చెప్తాడు, నక్కలకు బొరియలు ఉంటాయి తలదాచుకోవడానికి, ఆకాశ పక్షులకు నివాసాలు ఉంటాయి, అవి ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా సాయంత్రానికి ఆ గూటికి చేరతాయి. కానీ మనుష్య కుమారుడు తల వాల్చుకోవడానికి స్థలము లేదని చెప్పాడు. వెంటనే అతను మతిపోయింది. చూసారా, ఆయన దేవుడై ఉండి ఆయనకి ఉండడానికి స్థలం లేదు. మనము ఒక గంట తిరిగామనుకోండి, ఎక్కడికైనా వెళ్ళి వచ్చామనుకోండి, ఒక గంట కారులో వెళ్ళి వచ్చినప్పుడు కూడా అలసిపోతాం. వెంటనే మనకి రెస్ట్ కావాలి. కనీసం ఆయన ఎంత తిరిగినప్పటికీ కూడా రెస్ట్ తీసుకోవడానికి కూడా ఆయనకి స్థలం లేదు. ఆయనకి ఆహారం తినడానికి ఆహారం లేదు, గ్లాసు నీళ్లు తాగడానికి కూడా ఒక గ్లాసు లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు, ఒక బెడ్ లేదు, ఏమీ లేదు. ఆయనకు ఒకవేళ నిద్ర వస్తే ఎక్కడో చోట పడుకోవటమే, రాత్రి అయితే ఎవరైనా ఏదైనా పెడితే తినటమే తప్ప ఆయన దేవుడు కుమారుడై ఉండి ఆయన అంతటికి ఆయనగా ఒక గ్లాసు నీళ్లు కూడా ఆయన సృష్టించుకోలేదు. అంతగా దీనుడిగా ఆయన యొక్క ఈ లోకములో జీవించాడు. తర్వాత అక్కడే కిందకు వస్తే కొన్ని మాటలు కనబడితే ఆయన ఇచ్చిన అడ్రస్ విని ముగ్గురు వెనక్కి వెళ్ళిపోయారంట. మొదట ఈ వ్యక్తి వెళ్ళిపోయాడు, శాస్త్రి, నా వల్ల కాదని. ఇంకొక రెండో వ్యక్తి ఆ ఈ మాటలు విన్న తర్వాత అయితే మా మా నాన్నగారు చనిపోయారు, వెళ్ళి ఆయన పాతి పెట్టుకొని వస్తానని చెప్పి అతడు జంపు.
మూడోవాడు మూడోవాడు ఏమంటాడంటే, అయితే నేను వస్తాను ప్రభువా నీతో, కానీ మా ఇంట్లో ఒకసారి వాళ్ళకి బాయ్ చెప్పేసి నేను యేసు ప్రభుతో వెళ్తున్నానే అని చెప్పేసి వస్తాను ప్రభువా అని చెప్పి అతను అక్కడి నుంచి జంపు. అప్పుడు ప్రభు అంటాడు, నాగటి మీద చేయి వేసి వెనకకి తిరుగువాడు వర్ధిల్లడని. ఇవన్నీ చేసుకుంటే, ఇవన్నీ చూసుకోవడానికి మనం దేవుని యొక్క రాజ్యానికి పాత్రులం కాము. దేవుని యొక్క రాజ్యములో సమస్తం అన్ని కూడా విడిచిపెట్టిన వాడే దేవుని యొక్క రాజ్యానికి వారసులు అవుతారు. మరి ఈరోజు వచ్చి చూడుడి అని మనం ఎవరినైనా అంటే మన ఇల్లు ఎలా ఉంటుంది? ఒక స్వర్గంలాగా ఉంటుంది. ఏసీ, అన్ని కార్లు, బంగ్లాలు ఇలా ఉంటుంది మన ఇల్లు. కానీ యేసుప్రభు వారు వచ్చి చూడమనగా ఆయనకు ఉండడానికి ఏమీ లేదట. అంతగా ఆయన యొక్క లోకములో దీనుడిగా సువార్తను వన్ టు వన్ ప్రీచ్ చేసుకుంటూ వెళ్ళాడు. మరి మనం సువార్త ఎలా చేస్తున్నాం? చాలా సుఖవంతమైన సువార్త చేస్తున్నాం. ఏసీ కారులో వెళ్ళి సువార్త చేస్తున్నాం, అవసరమైతే ఫ్లైట్లో కూడా వెళ్ళి సువార్త చేస్తున్నాము. అంతా కూడా చాలా సుఖవంతమైన సువార్తను మనం ప్రకటిస్తున్నాం. కానీ యేసుప్రభు వారు అటువంటి ఆ సువార్తను ఎక్కడ కూడా చేసినట్లుగా లేదు. కానీ యేసుప్రభు వారు ప్యానిక్ జోన్లో, క్లిష్టమైన పరిస్థితుల్లో ఆయన సువార్త చేశాడు. అందుకనే ఆయన ఏది కూడా ఆశించలేదు సువార్తలో. దేవుని యొక్క రాజ్యాన్ని ప్రకటించుకుంటూ వెళ్ళిపోయాడు అంతే. మరి మనం దేవుని యొక్క రాజ్యాన్ని ప్రకటిస్తూ, ఒకవేళ ప్రకటిస్తూ ఒక పక్క నుంచి వ్యాపారం ఇలాగా చేసి చేస్తే మన యొక్క సువార్త సువార్త అంటారా? ఆలోచన చేయండి. యేసు ప్రభు వారికి మనకు ఉన్నటువంటి తేడా ఏంటంటే, ఆయన సువార్త అంతా కూడా ఏ స్వార్థము లేకుండా సువార్త ప్రకటించుకుంటూ వెళ్ళాడు. మరి మనం స్వార్థముతో నేను అక్కడికి వెళ్తే నాకేంటి, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేస్తే నాకేంటి ఉపయోగం, నేను వారింటికి వెళ్ళి సువార్త ప్రకటిస్తే నాకేంటి ఉపయోగం అనే విధంగా మనం సువార్త చేస్తే మరి మనం సంపాదించుకోమా? ఆయన అటువంటిది ఏమీ లేదు. ఆయనకి పరిపూర్ణంగా దేవుని యొక్క రాజ్యాన్ని ప్రకటించడమే ఆయన వచ్చిందే దాని నిమిత్తము. కనుక మరి ఆయన దేవుని దేవుడై ఉండి, మరి ఆయనకి మనకు ఆయన మనకు ఒక మాదిరిగా ఉండి మన మనల్ని ఎలా జీవించమని చెప్పాడు. కానీ మనం అలా జీవిస్తున్నామా ఈరోజు? లేదు. అంతా కూడా స్వార్థముతో నింపబడి సంపాదన, సంపాదన ఎలా సంపాదించాలి, ఏ పని చేసినప్పుడు కూడా ఏదో ఒక లాభం రావాలనే చూస్తున్నాం. అది అది సువార్త కాదు. మనం చేసే సువార్త ప్యానిక్ జోన్లో ఉండాలి. క్లిష్టమైన పరిస్థితుల్లో కష్టతరంగా మనం ఎప్పుడైతే సువార్త చేస్తామో ఆ సువార్తని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.